ఇటు ప్రకాశం జిల్లా దోర్నాల మండలంలో పెద్ద పులి కలకలం రేపుతోంది. బొమ్మాలపురం పొలాల్లో పెద్ద పులి సంచారం ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇచ్చారు. వెంటనే రైతులందరూ కూడా పొలాల్లోకి వెళ్లే దారిలో పాదముద్రల్ని గుర్తించారు. అప్రమత్తంగా ఉండాలని ఫారెస్ట్ అధికారులు హెచ్చరికలు కూడా జారీ చేశారు. సో పులి పాదముద్రల్ని స్పష్టంగా గుర్తించిన ఫారెస్ట్ అధికారులు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజల్ని అలర్ట్ చేశారు. ముఖ్యంగా అటవీ సమీప ప్రాంతాల్లో పొలం పనులకు కూడా వెళ్లొద్దని చెప్తున్నారు. ప్రకాశం జిల్లా దోర్నాల మండలంలో పెద్ద పులి సంచారానికి సంబంధించిన వార్త. బొమ్మలాపురం పొలాల్లో పెద్ద పులి సంచరించింది. వెంటనే ఫారెస్ట్ అధికారులకు రైతులు సమాచారం ఇచ్చారు. పొలాల్లోకి వెళ్లే దారిలో పాదముద్రల్ని గుర్తించారు. ఫారెస్ట్ అధికారులు హెచ్చరించారు. దయచేసి అటుపక్కగా రైతులు ఎవరిని కూడా వెళ్లొద్దని సూచనలు జారీ చేశారు.
ఈ దారమటి కావున మాకు భయప్రాంతమవుతున్నాం మేము. కావున మేము ఇప్పుడు ఈ పందులు రాకుంటేనేమో పందుల పోడు, వచ్చేనేమో ఆ పెద్ద పులి భయంతో మేము రాలేకపోతున్నాము. కావున ఫారెస్ట్ అధికారులకు విన్నపం చేస్తున్నాం.
పులి బెడద తగ్గించేదానికి మీరు ఏదైనా మా పంటల నష్టానికి మాకు చాలా ఇబ్బంది పడుతున్నాము. రాత్రులు కూడా మామూలుగా 2-3 మామూలుగా ఇక్కడ ఆవులను కూడా తిని తిరుగుతున్నది ఇక్కడనే ఉంటుంది కాబట్టి మాకు పెద్దగా భయంగా ఉంది. కాబట్టి మమ్మల్ని ఏదైనా మీ ప్రభుత్వం వారు మాకు సాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.